M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Sir, ఈ మధ్య కాలంలో చూసుకుంటే, ఇప్పుడనే కాదు, పాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుండి చూసుకుంటే అందరికీ యుఎస్ సంబంధమే కావాలా, అందరికీ లండన్ సంబంధమే కావాలా, ఫారెన్ అయి ఉండాలి అబ్బాయి, ఇలాంటివి జరుగుతున్నాయి కదా. అయితే ఇలాంటి NRI marriages కూడా అబ్యూజింగ్ కూడా అంతే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మాయి ఎలాంటి కష్టాలు పడుతుంది, ఎంత you know domestic violence అక్కడ కూడా జరిగితే ఎవరికి చెప్పుకోవాలి? సో లీగల్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా విమెన్కి, ఇలా NRI marriages స్టక్ అయిన విమెన్కి?
ఖచ్చితంగా ఇప్పుడు NRI సంబంధాలు చేసుకునే ముందు విమెన్ ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఆమెనే కాదు, ఆమె కుటుంబ సభ్యులు కూడా చాలా ఆలోచించి ఆచితూచి ఎన్ఆర్ఐని మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయిని మ్యారేజ్ చేసుకున్నప్పుడు, లేదు ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇక్కడే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు మనం ఈరోజు చూస్తున్నాం. అలాంటప్పుడు ఎక్కడో దేశంలో, ఎక్కడో విదేశాలలో, సప్త సముద్రాల అవతల మనం ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి అనేది ముందుగా మనం పరిశీలించాల్సిన అవసరం చాలా ఉంది. ఒకటి, ఒకవేళ వాళ్ళ అదృష్టమో దురదృష్టమో ఎన్ఆర్ఐని మ్యారేజ్ చేసుకున్నప్పుడు అసలు NRI అంటే ఎవరు అనేది తెలుసుకోవాలి. అక్కడే పుట్టినటువంటి, అక్కడే పెరిగినటువంటి అబ్బాయిని మ్యారేజ్ చేసుకుంటున్నారా, లేదా ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్తున్నటువంటి అబ్బాయిని మ్యారేజ్ చేసుకుంటున్నారా అని చెప్పేసి ఆలోచించాలి. అది ఒక కోణంగా. ఏంటి అని అంటే ఇప్పుడు నార్మల్గా నా ఫ్రెండ్ రీసెంట్ కాలిఫోర్నియాలో ఉన్నారు, మన క్లయింట్ కూడా. ఏంటి అని అంటే కాలిఫోర్నియాలో వాళ్ళు వచ్చేసి డివోర్స్ తీసుకున్నారు. కాలిఫోర్నియాలో డివోర్స్ తీసుకున్న తర్వాత అక్కడ వాళ్ళ అడ్వకేట్స్ ఏం చెప్తారు అని అంటే, లేదు అమ్మాయికి ఎటువంటి లీగల్ రైట్స్ లేవు అని చెప్పేసి చెప్తారు. మళ్ళీ అమ్మాయి వచ్చేసి ఇక్కడ మన దేశంలో కేసు వేస్తారు. కేసు వేసిన తర్వాత ఇక్కడ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ సఫర్ అవుతూ ఉన్నారు. అదేవిధంగా ఇది ఒక అబ్బాయి గురించి చెప్పుకున్నప్పుడైతే, అమ్మాయి విషయంలో కూడా ఇప్పుడు అమ్మాయి వేరే దేశంలో మ్యారేజ్ చేసుకున్నప్పుడు అక్కడ డివోర్స్ తీసుకున్నప్పుడు అక్కడ డివోర్స్ అనేది మన ఇండియాలో చెల్లుబాటు కాదు. ప్రత్యేక మళ్ళీ మనము ఇక్కడ వచ్చేసి ఈ ఎగ్జిక్యూటివ్ పిటిషన్ వేసుకోవాలి. సిపిసి సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం మనం ఇక్కడ వచ్చి ఎగ్జిక్యూటివ్ పిటిషన్ వేసుకొని దాని తర్వాత అక్కడ తీసుకున్నటువంటి డివోర్స్ని ఎగ్జిక్యూట్ చేయించుకుంటేనే ఇక్కడ అది డివోర్స్గా చెందుతుంది.
ఓకే.
అలా కాకుండా మీరు అక్కడ డివోర్స్ తీసుకున్నారు, మేము మాకు ఇక ఆ డివోర్స్ డివోర్స్ అనుకుంటే అది డివోర్స్ కాదు. ఒకవేళ అమ్మాయి మోసపోయింది అమ్మాయి మోసపోయింది అబ్బాయి ఇక్కడ అబ్బాయి అక్కడ పోయి మ్యారేజ్ చేసుకున్నారు, అక్కడ తర్వాత మోసపోయింది అన్నప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి రావచ్చు, వచ్చి ఇక్కడ నేషనల్ ఉమెన్ కమిషన్ని అప్రోచ్ అవ్వచ్చు, దాని తర్వాత ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్ పెట్టవచ్చు. అక్కడితో అక్కడితో ఆగకుండా లుకప్ నోటీసులు కూడా మనము అక్కడ ఎంబసీకి మనము ఇష్యూ చేపియచ్చు.
ఓకే.
హైకోర్ట్స్ అప్రోచ్ అయ్యి దాని ద్వారా మనము లుకప్ నోటీస్ని కూడా మనము ఇష్యూ చేపియవచ్చు. దాని ద్వారా వాళ్ళు కొంత ఉపశమనాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. కానీ NRI సంబంధాలను మీరు సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో ఫ్యామిలీస్లోనే మనం చూసి పెళ్ళిళ్ళు చేసినప్పుడు అవి నిలబడడం కష్టం అయిపోతుంది ఇప్పుడున్న జనరేషన్లో. సో అలాంటప్పుడు NRI సంబంధాలను మీరు చూస్ చేసుకుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు లండన్ వాడు కావాలి, నాకు అమెరికా వాడు కావాలి, నాకు ఆస్ట్రేలియా వాడు కావాలి అన్నప్పుడు కొన్ని బాధలు ఉంటాయి, కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, వాటిని భరించే ఓపిక మీకు ఉండాలి. లేదు అంటే ఇక్కడనే ఇప్పుడు మన రైతులు ఉన్నారు, ఇప్పుడు రైతు బిడ్డలు చాలామంది ఉన్నారు, రైతు బిడ్డలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు.
ఉమ్.
నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు దేశం పట్ల ధర్మం పట్ల మీకు ఆలోచన లేకపోతే ప్రేమ ఉంటే మీరు ఒక రైతుని మ్యారేజ్ చేసుకోవచ్చు. ఇక కొన్ని కమ్యూనిటీస్లో ఏంటి అని అంటే అబ్బాయిలు దొరికితే అమ్మాయిలు దొరకరు, అబ్బాయి అమ్మాయిలు దొరికితే అబ్బాయిలు దొరకరు.
ఉమ్.
అలాంటి సందర్భాలలో నువ్వు మీరు ఇక్కడ ఉన్నటువంటి ఒక మంచి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ చూసి మ్యారేజ్ చేసుకోవచ్చు. కానీ మీరు అలా చేయరు. మీకు NRI సంబంధాలు కావాలి, అమెరికాలో ఉండాలా, ఆస్ట్రేలియాలో ఉండాలా, ఇంకో దేశంలో ఉండాలా, ఇంకో దేశంలో ఉండాలా. అలాంటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని ఎలా ఎలా ఓవర్కమ్ చేయాలా, ఆ ప్రాబ్లమ్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అని చెప్పేసి మీరు ఆలోచన చేసే క్రమంలో మీరు మీకు సంబంధించిన మీ దగ్గర ఉన్నటువంటి లీగల్ ప్రాక్టీషనర్స్ని అప్రోచ్ అయినప్పుడు they will give the good suggestions.
ఉమ్.
అలా కాకుండా మీరు పిచ్చి పిచ్చిగా మీరు సూసైడ్స్ చేసుకోవడము, లేకపోతే మీరు బలవన్మరణానికి పాల్పడి ఇంకోటి ఇంకోటి చేసుకోవడము, మీరు బాధపడ్డము, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి మీ పేరెంట్స్ని బాధ పెట్టడం మాత్రం చేయకండి.
ఉమ్. అయితే ఆ అబ్యూజివ్ మ్యారేజ్లో ఆమె అక్కడ ఉండి బాధలు పడుతూ ఉంటే ఆమె పరిస్థితి ఏంటి మరి?
ఇప్పుడు నార్మల్గా అక్కడ ఉన్నారు, ఇప్పుడు అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ అబ్బాయిని మ్యారేజ్ చేసుకున్న సందర్భంలో నేను చెప్తాను, అక్కడ ఉంది అమ్మాయి, ఇక్కడ మ్యారేజ్ చేసుకున్నప్పుడు తను వచ్చేసి మనకు పవర్ ఆఫ్ అటార్నీ షేర్ చేయొచ్చు.
ఇంకా
ఇక్కడ ఎవరికైనా పవర్ ఆఫ్ అటార్నీ చేసేసి ఇక్కడ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుండి కూడా ఫోర్ నైంటీ ఏ కేసులు పెట్టవచ్చు. తద్వారా ఇక్కడ కూడా ఉపశమనాన్ని పొందవచ్చు.
ఉమ్. అంటే పవర్ ఆఫ్ అటార్నీ అంటే వాళ్ళ బాధ్యత వీళ్ళు తీసుకున్న అంతేనా?
ఎస్, ఎగ్జాక్ట్లీ వాళ్ళ బాధ్యత. అంటే ఇప్పుడు అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి యూఎస్లో కానీ యూకేలో కానీ ఎక్కడో ఆగిపోయింది.
ఆ.
అక్కడ నుంచి ఇక్కడ పవర్ ఆఫ్ అటార్నీ పంపించవచ్చు.
ఉమ్.
పంపించి తద్వారా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కేసులు పెట్టించవచ్చు, లుక్ ఆఫ్ నోటీస్ ఇష్యూ చేపించవచ్చు. ఈ విధంగా కూడా ఉపశమనాన్ని పొందే అవకాశము ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలకు ఉంది. బట్ ఏదేమైనా కానీ before marriage prevention is better than a cure. మీరు ఎప్పుడైతే ఒక మ్యారేజ్ని చూస్ చేసుకున్నారో అందులో that NRI మ్యారేజ్ని కొంత ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది.
ఉమ్. బట్ నిజంగా ఈ మధ్యకాలంలో అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పి వెరిఫై చేయకుండా అక్కడ ఉంటున్నారు అంటే ఓకే, లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, సోషల్ స్టేటస్ ఎలా ఉంది అని చెప్పేసి అదే మెజర్మెంట్లో ఉన్నారు కదా, సో దానికి ఏం చెప్తారు మరి?
దూరపు కొండలు ఎప్పుడు నునుపే, దూరపు కొండలు ఎప్పుడు నునుపే.
ఉమ్.
ఎక్కడో ఏదో ఇక్కడ మన దగ్గర గంజి నీళ్ళు తాగో లేకపోతే మజ్జిగ తాగో బ్రతకొచ్చు. కానీ అక్కడ పోయి నువ్వు పిజ్జా తిన్నావా, బర్గర్ తిన్నావా, లేకపోతే ఇంకో పంచభక్ష పరమాన్నాలు తిన్నావా అనేది ఆలోచన ఎక్కువైపోయింది ఇప్పుడు. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ద్రాక్ష పండ్లు అన్న రుచిగా ఉండవు, కానీ ఎక్కడో ఉన్నటువంటి అందని ద్రాక్ష రుచిగా ఉంటుంది వీళ్ళకి. సో వాళ్ళు ఏం చేస్తారంటే నాకు యూఎస్ కావాలా, యూకే కావాలా, NRI మొగుడు కావాలా, NRI పెళ్ళాం కావాలా. మరి నువ్వు ఆశపడ్డప్పుడు ఆశతో పాటు దానికి ఉన్నటువంటి కాన్సిక్వెన్సెస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసుకొని వాటిని నువ్వు ఓవర్కమ్ చేయగలను, నేను వాటిని ఫేస్ చేయగలను అన్నప్పుడే నువ్వు తీసుకోవాలి. నీకు సుఖము కావాలి, కష్టం ఉండద్దు, మళ్ళీ దాని తర్వాత అమెరికా కావాలి, ఆస్ట్రేలియా కావాలి అన్నప్పుడు ఎట్లా కుదురుతుంది?
సో ఖచ్చితంగా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇది ఎప్పుడైతే ఇప్పుడు ఒక టార్గెట్ హై ఉందండి, ఒక టార్గెట్ హై ఉంది, దాన్ని రీచ్ కావాలి అనుకున్నప్పుడు వార్మప్ ఉండాలా, ప్రాక్టీస్ ఉండాలా.
ఉమ్.
Without warm up, without practice నువ్వు పోతా ఆడ డై కొడతా అంటే మునిగిపోయి వస్తావు, ఏమైతుంది?
ఉమ్.
అట్లా కాకుండా నువ్వు ఉండాలి అన్నప్పుడు నువ్వే కొంత ఆలోచించాలా, ఎంక్వైరీ చేయాలా, నిజంగా వాడు ఎక్కడ ఉంటున్నాడు, ఏంటి వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని రోజుల నుంచి అక్కడ ఉంటున్నాడు, వాడిది రీ వీసా పర్మనెంట్ వీసానా లేకపోతే టెంపరీ వీసా మీద అక్కడికి పోయినాడా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అక్కడ, వాడి మీద ఏమైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడా, లేకపోతే అక్కడ ఇల్లీగల్గా ఉంటున్నాడా, లీగల్గా ఉంటున్నాడా. సో ఏంటి అన్నటువంటి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ముందుగానే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ముందుకెళ్తే బాగుంటుంది. కానీ యూఎస్లో ఉన్నాడు, యూకేలో ఉన్నాడు, ఇంకో దేశంలో ఉన్నాడు, డబ్బు ఉంది, తెల్లగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, బుర్రగా ఉన్నాడు అని పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మీరు దానికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ ఏంటి అనేది ప్రాబ్లం రాకముందుకే ఆలోచిస్తే మంచిది. ఒకవేళ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరైనా అడ్వకేట్ని అప్రోచ్ అయినప్పుడు ఆయన మీకు సంబంధించి నాకు సంబంధించిన సలహాలు చెప్తారు.
ఉమ్.
కేసు వేసిన తర్వాత ఇక్కడ అబ్బాయి వల్ల పేరెంట్స్ సఫర్ అవుతూ ఉన్నారు. అదేవిధంగా ఇది ఒక అబ్బాయి గురించి చెప్పుకున్నప్పుడైతే అమ్మాయి విషయంలో కూడా ఇప్పుడు అమ్మాయి వేరే దేశంలో మ్యారేజ్ చేసుకున్నప్పుడు అక్కడ డివోర్స్ తీసుకున్నప్పుడు అక్కడ డివోర్స్ అనేది మన ఇండియాలో చెల్లుబాటు కాదు. ప్రత్యేక మళ్ళీ మనము ఇక్కడ వచ్చేసి ఈ ఎగ్జిక్యూటివ్ పిటిషన్ వేసుకోవాలి.
ఉమ్మ్.
సిపిసి సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం మనం ఇక్కడ వచ్చి ఎగ్జిక్యూటివ్ పిటిషన్ వేసుకొని దాని తర్వాత అక్కడ తీసుకున్నటువంటి డివోర్స్ని ఎగ్జిక్యూట్ చేయించుకుంటేనే ఇక్కడ అది డివోర్స్గా చెందుతుంది.
ఓకే.
అలా కాకుండా మీరు అక్కడ డివోర్స్ తీసుకున్నారు, మేము మాకు ఇక ఆ డివోర్స్ డివోర్స్ అనుకుంటే అది డివోర్స్ కాదు. ఒకవేళ అమ్మాయి మోసపోయింది అమ్మాయి మోసపోయింది అబ్బాయి ఇక్కడ అబ్బాయి అక్కడ పోయి మ్యారేజ్ చేసుకున్నారు, అక్కడ తర్వాత మోసపోయింది అన్నప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి రావచ్చు, వచ్చి ఇక్కడ నేషనల్ ఉమెన్ కమిషన్ని అప్రోచ్ అవ్వచ్చు, దాని తర్వాత ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్ పెట్టవచ్చు.
ఉమ్.
అక్కడితో అక్కడితో ఆగకుండా లుకప్ నోటీసులు కూడా మనము అక్కడ ఎంబసీకి మనము ఇష్యూ చేపియచ్చు.
ఓకే.
హైకోర్ట్స్ అప్రోచ్ అయ్యి దాని ద్వారా మనము లుకప్ నోటీస్ని కూడా మనము ఇష్యూ చేపియవచ్చు. దాని ద్వారా వాళ్ళు కొంత ఉపశమనాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. కానీ NRI సంబంధాలను మీరు సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో ఫ్యామిలీస్లోనే మనం చూసి పెళ్ళిళ్ళు చేసినప్పుడు అవి నిలబడడం కష్టం అయిపోతుంది ఇప్పుడున్న జనరేషన్లో.
ఉమ్.
సో అలాంటప్పుడు NRI సంబంధాలను మీరు చూస్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు లండన్ వాడు కావాలి, నాకు అమెరికా వాడు కావాలి, నాకు ఆస్ట్రేలియా వాడు కావాలి అన్నప్పుడు కొన్ని బాధలు ఉంటాయి, కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, వాటిని భరించే ఓపిక మీకు ఉండాలి.
ఉమ్.
లేదు అంటే ఇక్కడనే ఇప్పుడు మన రైతులు ఉన్నారు, ఇప్పుడు రైతు బిడ్డలు చాలామంది ఉన్నారు, రైతు బిడ్డలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు.
ఉమ్.
నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు దేశం పట్ల ధర్మం పట్ల మీకు ఆలోచన లేకపోతే ప్రేమ ఉంటే మీరు ఒక రైతుని మ్యారేజ్ చేసుకోవచ్చు. ఇక కొన్ని కమ్యూనిటీస్లో ఏంటి అని అంటే అబ్బాయిలు దొరికితే అమ్మాయిలు దొరకరు, అబ్బాయి అమ్మాయిలు దొరికితే అబ్బాయిలు దొరకరు.
ఉమ్.
అలాంటి సందర్భాలలో నువ్వు మీరు ఇక్కడ ఉన్నటువంటి ఒక మంచి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ చూసి మ్యారేజ్ చేసుకోవచ్చు. కానీ మీరు అలా చేయరు. మీకు NRI సంబంధాలు కావాలి, అమెరికాలో ఉండాలా, ఆస్ట్రేలియాలో ఉండాలా, ఇంకో దేశంలో ఉండాలా, ఇంకో దేశంలో ఉండాలా. అలాంటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని ఎలా ఎలా ఓవర్కమ్ చేయాలా, ఆ ప్రాబ్లమ్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అని చెప్పేసి మీరు ఆలోచన చేసే క్రమంలో మీరు మీకు సంబంధించిన మీ దగ్గర ఉన్నటువంటి లీగల్ ప్రాక్టీషనర్స్ని అప్రోచ్ అయినప్పుడు they will give the good suggestions. అలా కాకుండా మీరు పిచ్చి పిచ్చిగా మీరు సూసైడ్స్ చేసుకోవడము, లేకపోతే మీరు బలవన్మరణానికి పాల్పడి ఇంకోటి ఇంకోటి చేసుకోవడము, మీరు బాధపడ్డము, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి మీ పేరెంట్స్ని బాధ పెట్టడం మాత్రం చేయకండి.
అయితే ఆ అబ్యూజివ్ మ్యారేజ్లో ఆమె అక్కడ ఉండి బాధలు పడుతూ ఉంటే ఆమె పరిస్థితి ఏంటి మరి?
ఇప్పుడు నార్మల్గా అక్కడ ఉన్నారు, ఇప్పుడు అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ అబ్బాయిని మ్యారేజ్ చేసుకున్న సందర్భంలో నేను చెప్తాను, అక్కడ ఉంది అమ్మాయి, ఇక్కడ మ్యారేజ్ చేసుకున్నప్పుడు తను వచ్చేసి మనకు పవర్ ఆఫ్ అటార్నీ షేర్ చేయొచ్చు.
ఇంకా
ఇక్కడ ఎవరికైనా పవర్ ఆఫ్ అటార్నీ చేసేసి ఇక్కడ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుండి కూడా ఫోర్ నైంటీ ఏ కేసులు పెట్టవచ్చు. తద్వారా ఇక్కడ కూడా ఉపశమనాన్ని పొందవచ్చు.
అంటే పవర్ ఆఫ్ అటార్నీ అంటే వాళ్ళ బాధ్యత వీళ్ళు తీసుకున్నా అంతేనా?
ఎస్ ఎగ్జాక్ట్లీ వాళ్ళ బాధ్యత. అంటే ఇప్పుడు అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి యూఎస్లో కానీ యూకేలో కానీ ఎక్కడో ఆగిపోయింది. అక్కడ నుంచి ఇక్కడ పవర్ ఆఫ్ అటార్నీ పంపించవచ్చు. పంపించి తద్వారా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కేసులు పెట్టించవచ్చు, లుకప్ నోటీస్ ఇష్యూ చేపించవచ్చు. ఈ విధంగా కూడా ఉపశమనాన్ని పొందే అవకాశము ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలకు ఉంది. బట్ ఏదేమైనా కానీ before marriage prevention is better than a cure. మీరు ఎప్పుడైతే ఒక మ్యారేజ్ని చూస్ చేసుకున్నారో అందులో that NRI మ్యారేజ్ని కొంత ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది.
బట్ నిజంగా ఈ మధ్యకాలంలో అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పి వెరిఫై చేయకుండా అక్కడ ఉంటున్నారు అంటే ఓకే లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, సోషల్ స్టేటస్ ఎలా ఉంది అని చెప్పేసి అదే మెజర్మెంట్లో ఉన్నారు కదా, సో దానికి ఏం చెప్తారు మరి?
దూరపు కొండలు ఎప్పుడు నునుపే, దూరపు కొండలు ఎప్పుడు నునుపే. ఎక్కడో ఏదో ఇక్కడ మన దగ్గర గంజి నీళ్ళు తాగో లేకపోతే మజ్జిగ తాగో బ్రతకొచ్చు. కానీ అక్కడ పోయి నువ్వు పిజ్జా తిన్నావా, బర్గర్ తిన్నావా, లేకపోతే ఇంకో పంచభక్ష పరమాన్నాలు తిన్నావా అనేది ఆలోచన ఎక్కువైపోయింది ఇప్పుడు. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ద్రాక్ష పండ్లు అన్న రుచిగా ఉండవు, కానీ ఎక్కడో ఉన్నటువంటి అందని ద్రాక్ష రుచిగా ఉంటుంది వీళ్ళకి. సో వాళ్ళు ఏం చేస్తారంటే నాకు యూఎస్ కావాలా, యూకే కావాలా, NRI మొగుడు కావాలా, NRI పెళ్ళాం కావాలా. మరి నువ్వు ఆశపడ్డప్పుడు ఆశతో పాటు దానికి ఉన్నటువంటి కాన్సిక్వెన్సెస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసుకొని వాటిని నువ్వు ఓవర్కమ్ చేయగలను, నేను వాటిని ఫేస్ చేయగలను అన్నప్పుడే నువ్వు తీసుకోవాలి. నీకు సుఖము కావాలి, కష్టం ఉండద్దు, మళ్ళీ దాని తర్వాత అమెరికా కావాలి, ఆస్ట్రేలియా కావాలి అన్నప్పుడు ఎట్లా కుదురుతుంది? సో ఖచ్చితంగా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం ఉంది. నేను ఎప్పుడైతే ఇప్పుడు ఒక టార్గెట్ హై ఉందండి, ఒక టార్గెట్ హై ఉంది, దాన్ని రీచ్ కావాలి అనుకున్నప్పుడు వార్మప్ ఉండాలా, ప్రాక్టీస్ ఉండాలా. Without warm up without practice నువ్వు పోతావు ఆడ డై కొడతా అంటే మునిగిపోయి వస్తావు, ఏమైతుంది?
అట్లా కాకుండా నువ్వు ఉండాలి అన్నప్పుడు నువ్వే కొంత ఆలోచించాలా, ఎంక్వైరీ చేయాలా, నిజంగా వాడు ఎక్కడ ఉంటున్నాడు, ఏంటి వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని రోజుల నుంచి అక్కడ ఉంటున్నాడు, వాడిది రీ వీసా పర్మనెంట్ వీసానా లేకపోతే టెంపరీ వీసా మీద అక్కడికి పోయినాడా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అక్కడ, వాడి మీద ఏమైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడా, లేకపోతే అక్కడ ఇల్లీగల్గా ఉంటున్నాడా, లీగల్గా ఉంటున్నాడా, సో ఏంటి అన్నటువంటి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ముందుగానే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ముందుకెళ్తే బాగుంటుంది. కానీ యూఎస్లో ఉన్నాడు, యూకేలో ఉన్నాడు, ఇంకో దేశంలో ఉన్నాడు, డబ్బు ఉంది, తెల్లగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, బుర్రగా ఉన్నాడు అని పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మీరు దానికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ ఏంటి అనేది ప్రాబ్లం రాకముందుకే ఆలోచిస్తే మంచిది. ఒకవేళ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరైనా అడ్వకేట్ని అప్రోచ్ అయినప్పుడు ఆయన మీకు సంబంధించి నాకు సంబంధించిన సలహాలు చెప్తారు.
Done sir, thank you so much. So చూసారు కదా, ఫారెన్ కంట్రీస్లో ఉన్న అబ్బాయిలు అస్సలు అఫెండ్ అవ్వద్దు, ఓన్లీ ఇది అబ్యూజివ్ రిలేషన్షిప్స్ గురించి మాత్రమే. Thank you so much for watching. Keep watching iDream.